హాయ్, హలో, నమస్తే, welcome to Priya Talks. అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ఈరోజు అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. అందరింటికి గణపతి వచ్చేసాడు కదండి. మా ఇంటికి కూడా మా బుజ్జి గణపతి వచ్చాడండి. నేనైతే ఇలా అలంకరించుకున్నాను. మట్టి గణపతిని తెచ్చానండి. మామూలుగా గణపతిని తెచ్చి దానికి మళ్ళీ గంధం పసుపు లేయర్ లాగా రాసి కుంకుమ బొట్లు అవి పెట్టాను చుట్టూని. అలానే పత్తిమాల ఇంకా పువ్వులు అవి అది మాలలాగా గుచ్చానండి. ఇంకా ఇలా అలంకరించుకున్నాను. ఫస్ట్ పీటకి బొట్లు అది పెట్టి పసుపు కుంకుమ బియ్యం వేసి ఆ ఆసనం అనేది తయారు చేసి దాని మీద మొత్తం గరిక అనేది పరిచేసానండి. గరిక అనేది వేసిన తర్వాత ఆ గరిక మీద గణపయ్యని కూర్చుండబెట్టాను. ఆ తర్వాత మనం ఏవైతే తెచ్చుకున్నామో చెరుకు, మొక్కజొన్నలు, పళ్ళు, పూలు అన్నీ చక్కగా ఇలా అలంకరించుకున్నాను నాకు తోచినట్టుగా. తర్వాత ధూపదీప నైవేద్యాలు అన్నీ ఆయనకి సమర్పించి, తండ్రి మా ఇంటికి వచ్చి మా ఆహ్వానాన్ని స్వీకరించని చెప్పి ఆయనకి గుంజీలు అవి తీసి మొట్టికాయలు వేసుకొని చంపలు వేసుకొని తప్పులు ఏమన్నా ఉంటే క్షమించమని అడుగుతూ ఆయన్ని మనసారా ప్రార్థించుకోవాలండి. ఇవాళ చేసిన ఈ పళ్ళెం మాత్రం ప్రతి పూజలో పెట్టాలండి. ఈ పళ్ళెం ఏంటంటే ఐదోతనం పళ్ళెం అంటారు. మా నాన్నమ్మ చెప్పారు నాకు. పసుపు, కుంకుమ, గంధం, బియ్యం, అక్షతలు, అలానే పూలు కలిపి ఇంకా ఈ ఒక్క పళ్ళెంలో అన్నీ కలుపుకోవడం వల్ల దీన్ని ఐదోతనం పళ్ళెం అంటారంట. అలానే అక్షింతలు ఇవాళ కంపల్సరీ నెత్తి మీద వేసుకోవాలండి. తలపై అక్షింతలు లేకుండా సాయంత్రం అనేది చవితి చంద్రుడిని చూడకూడదు. ఈరోజు పూజ చేసిన తర్వాత గణపతికి పూర్తిగా చేసిన తర్వాత ఆ అక్షింతలు అనేవి మనం తప్పకుండా శిరస్సుపై వేసుకోవాలి. అలానే పెద్దవారికి కాళ్ళకి నమస్కారం చేసుకోవాలి. అలానే గణపతి దగ్గర పుస్తకాలు, పెన్ను, పిల్లలు మన పిల్లలు ఉంటారు కదా, ఎవరైతే చదువుతున్నారో వాళ్ళు పుస్తకాలు పెన్ను పెట్టి మనకు కూడా విద్యాబుద్ధులు ఆరోగ్యాన్ని ఇమ్మని ఆయన్ని మనస్ఫూర్తిగా ప్రార్థించుకోవాలండి. ఏ ఏ ఆటంకాలు లేకుండా విఘ్నాలు తొలగించమని, విజయాలు మాకు ఇవ్వయ్యా అని మనం మనస్ఫూర్తిగా ఆయన్ని వేడుకోవాలి. ఈ రకంగా అయితే నేను పూజ అనేది చేసుకున్నానండి గణపతికి. ఇంకా పలహారాల విషయంకి వస్తే కుడుములు మాత్రం కంపల్సరీగా పెడతాం కదండి. చలిమిడి, వడపప్పు, బెల్లం, అలానే అటుకులు, ఇంకా మన దగ్గర ఏముంటాయి అవి వాల్నట్స్ అవి పెడతాం కదా, డ్రై నట్స్, అలానే పులిహార, కుడుములు, ఇంకా పరమన్నం, దద్దోజనం, శనగలు, ఇంకా పానకం, పాలు. అలానే పళ్ళు అయితే ఎన్ని రకాలు మనం తెచ్చుకుంటే అలా నేనైతే అన్ని రకాల పత్రి తెచ్చుకున్నానండి. నాకు మా పెరట్లోనే బోల్డ్ దొరికాయండి. మల్లి, మందారం, అలానే కనకాంబరం, ఇంకా జాజి, విరజాజి, ఇంకా మారేడు, తులసి, దానిమ్మ, బంతి, ఇంకా గన్నేరు, ఇంకా రాగి, రావాకు ఉంటాయి కదండి అవి, నేరేడు, సీతాఫలం, ఇవన్నీ బయటను మనం కొనుక్కున్న పత్రి కన్నా ఇంట్లో నేను మొత్తం పత్రి మొత్తం సేకరించుకున్నానండి. 2 రోజుల ముందు నుంచే నాకు ఎక్కడ ఏ కొమ్మ కనిపిస్తే కదంబ వృక్షం అవి కూడా తెచ్చానండి. అది మా ఇంటి దగ్గర పెద్ద చెట్టు ఉందనమాట, ఆ కొమ్మ కూడా తెచ్చుకున్నాను. అలానే నాకు దొరికిన ప్రతి ఒక్క పత్రి 21 పత్రి కంపల్సరీ పెట్టాలంటారండి. నాకు మాత్రం ఎక్కువే దొరికినాయి, అంతకన్నా ఎక్కువే. జామ, ఉసిరి, ఇంకా ఎల్లో కలర్ పువ్వులు ఉంటాయండి, దాని పేరేంటో తెలియదు, అవి మొత్తం అన్ని రకాల పత్రి పెట్టానండి నేను ప్రతిదీ. ఎందుకంటే ఆయన పత్రి ప్రియుడండి, ఆయనకి పత్రి అంటే చాలా ఇష్టం అనమాట. మనం ఎన్ని రకాలు పెట్టినా గరిక పత్రి కంపల్సరీగా పెట్టాలండి ఆయనకి, పత్రి ప్రియుడు ఆయన గణపతి. అందుకని పత్రి మాత్రం ఎన్ని రకాలు దొరికితే అన్ని రకాలు పెట్టుకోవచ్చండి. నేనైతే అన్ని రకాలు నాకు వీలైన మట్టికి నేను సేకరించుకున్నాను. రేగి, ఇంకా మామిడి, ఈ మామిడి అవి అంటే మామిడాకులు అవి కామన్ అండి. కానీ నాకు దొరకవనుకున్నవి ఏంటంటే మారేడు, మర్రి దొరకవనుకున్నాను, అవి కూడా బాగా దొరికాయండి. రేగిపండు ఆకులు అన్నీ దొరికాయి, మొత్తం అన్నీ ప్రతిదీ కవర్ చేశాను. చాలా వరకు అన్ని రకాల పత్రి పెట్టానండి. చక్కగా చక్కగా పూజ కూడా చాలా బాగా జరిగిందండి. పిల్లలు కూడా వాళ్ళ నాన్నగారికి దండం పెట్టుకున్నారు. అలానే పిల్లల బుక్స్ అవి చక్కగా దేవుడి దగ్గర పెట్టి వాళ్ళు కూడా విద్యాబుద్ధులు ఇమ్మని మోకరెళ్ళి గుంజీలు తీసి మొట్టికాయలు వేసుకొని మరి చంపలు వేసుకొని ఆయన్ని మా వల్ల తప్పులేమన్నా ఉంటే మమ్మల్ని క్షమించు తండ్రి అని మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నామండి. మా ఇంటికి వచ్చాడు మా బుజ్జి గణపయ్య. మీ అందరు కూడా చాలా బాగా చేసుకున్నారని కోరుకుంటూ నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. Thank you, bye, take care.